Team India వన్డే కెప్టెన్గా Rohit Sharmaని తప్పించి Shubman gillని కొత్త కెప్టెన్ చేయడంపై ఆల్రెడీ BCCIపై హిట్మ్యాన్ ఫ్యాన్స్ చాలా కోపంగా ఉన్నారు.
Taste Daily. Taste the Daily.
అయితే కొంతమంది మాత్రం కెప్టెన్సీ ఉన్నా లేకపోయినా rohit sharma range ఏమాత్రం తగ్గదని, అసలు క్రికెట్లో హిట్మ్యాన్ క్రియేట్ చేసిన రికార్డులని బద్దలు కొట్టడం కాదు, కనీసం టచ్ చేసే దమ్మైనా ఎవరికైనా ఉందా అంటూ ఛాలెంజ్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, రోహిత్ గురునాథ్ శర్మ ఈ లెజెండరీ బ్యాట్స్మెన్ సృష్టించిన రికార్డులని రాబోయే వందేళ్లలో ప్రపంచంలోని ఏ బ్యాట్స్మెన్ కూడా బద్దలు కొట్టలేడు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. వాళ్ళన్న మాట కూడా కొంతవరకు నిజమే. 38 ఏళ్ల వయసులోనూ రోహిత్ శర్మ ఇప్పటికీ ICC one day batsmen ర్యాంకింగ్స్లో టాప్ 2లో ఉన్నాడు. ఓపెనర్గా ఫస్ట్ బంత్ నుంచే బౌలర్లకి చుక్కలు చూపించే హిట్మ్యాన్ వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్లో 3 డబుల్ సెంచరీలు బాదిన ఏకైక బ్యాటర్గా వరల్డ్ రికార్డ్ తన పేరిట రాసుకున్నాడు. అంతేకాకుండా వన్డేల్లో అత్యధిక వ్యక్తిగత స్కోరు 264 పరుగులు చేసిన బ్యాటర్ కూడా రోహిత్ శర్మనే. ప్రపంచ క్రికెట్లో అత్యధికంగా 637 సిక్స్లు బాది సిక్స్ల వీరుడు క్రిస్ గేల్ కూడా దాటేశాడు హిట్మ్యాన్. ఇక వరల్డ్ కప్ పేరు వినపడితే చాలు హిట్మ్యాన్ సెంచరీలతో రెచ్చిపోతాడు. ఇప్పటి వరకు వన్డే వరల్డ్ కప్స్లో మొత్తంగా 7 సెంచరీలు బాది వరల్డ్ కప్ టోర్నీలో అత్యధిక సెంచరీలు బాదిన బ్యాటర్గా నిలిచాడు హిట్మ్యాన్. అలాగే 2019 వన్డే వరల్డ్ కప్లో ఏకంగా 5 సెంచరీలు బాది ఒకే వరల్డ్ కప్లో ఇన్ని సెంచరీలు బాదిన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక కెప్టెన్గా 2024 t20 world కప్తో పాటు 2025 champions trophy, 2018, 2023 Asia కప్లు భారత్కు అందించాడు. 2023 One Day world cup final వరకు జట్టును ఓటమనేదే లేకుండా తీసుకెళ్లాడు. అలాగే రోహిత్ కెప్టెన్సీలో team India 56 వన్డేలు ఆడితే అందులో 75% విన్నింగ్ రేట్తో 42 మ్యాచ్లు గెలిపించాడు. అది హిట్మ్యాన్ సత్తా. మరి ఇలాంటి తిరుగులేని రికార్డులెన్నో సృష్టించాడు హిట్మ్యాన్. ఇవన్నీ చూస్తే నిజంగానే రోహిత్కి కెప్టెన్సీ లేకపోతే ఏం, అతడు సృష్టించిన రికార్డులు వందేళ్లు కాకపోయినా మరో 2-3 దశాబ్దాల వరకు మాత్రం ఎవ్వరూ టచ్ చేయలేరు. అది గ్యారంటీ అనిపిస్తుంది.
Taste Daily. Taste the Daily.